చాగంటి కోటేశ్వరరావు గారిని అడ్వైజర్ గా క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి అడ్వైజర్ గా నియమించి ఆయన రూపొందించిన పుస్తకాల్ని మేము ప్రింట్ చేసి పిల్లలకి ఎవరో అందజేస్తున్నాం అధ్యక్ష అధ్యక్ష ఈ సభాముఖంగా చాగంటి కోటేశ్వర గారిని మనం అభినందించాలి అధ్యక్ష ఎందుకు చెప్తున్నానంటే ఒక్క రూపాయి తీసుకోవట్లేదు అధ్యక్ష ఆయన ప్రభుత్వం నుంచి నేను స్టన్ అయ్యాను కనీసం ఫోన్ ఓవర్ తీసుకోవట్లేదు ప్రభుత్వం నుంచి క్యాబినెట్ అయి ఉంది వాహనం కానీ జీతం కానీ వాటర్ బాటిల్ కూడా తీసుకోవట్లేదు మా దగ్గర సభాముఖంగా ఆయన అభినందించాలి అద్భుతమైన పుస్తకాలు రూపొందించారు అధ్యక్ష ఆ పుస్తకాలు మేము ప్రింట్ చేసి ఇప్పుడు పిల్లలకి అందజేస్తున్నాం అధ్యక్ష ప్రభుత్వం వాళ్ళు నాకు ఇచ్చినటువంటి కారు కానీ వాళ్ళు ఇచ్చిన వ్యక్తిగత సిబ్బందిని కానీ వాళ్ళు ఇచ్చిన జీతం కానీ నేను ఇంక తీసుకోలేదు నేను ఎందుకు తీసుకోలేదు అంటే వాళ్ళు నాకు ఒక పవిత్రమైన కర్తవ్యాన్ని ఇచ్చారు మీరు నైతిక విలువల గురించి పిల్లలకి చెప్పండి అని అడిగారు నేను వాళ్ళకి ఏది చేసి పెట్టగలనో అది చేసి పెట్టాను ప్రభుత్వం కూడా అంత ప్రేమగా అంత మర్యాదగా ముందుకొచ్చి ఇవి పిల్లలకు అందితే బాగుంటుందని వాళ్ళు వాటిని ఐదు పుస్తకాలుగా ప్రచురించి ఈ సంవత్సరం నుంచి పిల్లలకు అందరికీ ఇచ్చి అది అందుబాటులోకి వచ్చేటట్టు చేశారు నేను నిజంగా అది ప్రభుత్వం నాకు ఇవ్వనప్పుడు కూడా నేను పిల్లల కోసం అని చేశాను దానికి నిజానికి నాకు అంత లక్షల జీతం అంత వ్యక్తిగత సిబ్బంది నాకు అక్కర్లేదండి అందుకని నేను ఎంతో ప్రేమగా చెప్పాను ఇవన్నీ నాకు అక్కర్లేదండి ఇవి లేకుండానే నేను చేసి పెడతాను అని చెప్పి నేను చేసి పెడుతున్నాను వాళ్ళకి జీతం తీసుకోండి నేనేం తీసుకోలేదండి సిబ్బంది అలా నేను కారు కానీ లేకపోతే వ్యక్తిగత సిబ్బంది కానీ నాకంటూ ఒక కార్యాలయం సిబ్బంది కానీ నేను తీసుకోలేదు నేను పూర్వం కాకటి కొట్టేస్తారా ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడు